రాజమహేంద్రవరం నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఆ పార్టీ సీనియర్ నాయకులు పిసిసి సభ్యులు బాల్యపల్లి మురళీధర్ మళ్లీ నియమితులయ్యారు ఈ మేరకు పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి పంపిన నియమక పత్రాన్ని పిసిసి సభ్యుడు బోడా వెంకట్ చేతుల మీదగా అందజేశారు ఈ సందర్భంగా ది రాజమండ్రి ప్రెస్ ఈ రోజు జరిగిన మీడియా సమావేశంలో బోడా వెంకట్ మాట్లాడుతూ స్థానికంగా ఉన్న ఇబ్బందుల దృష్ట్యా పార్టీ కార్యకలాపాలకు బాలేపల్లి దూరమయ్యారని తెలిపారు మళ్లీ ఆయనను అధ్యక్షునిగా నియమించడం సంతోషంగా ఉందని ఆయన సేవలు అవసరమని పార్టీ గుర్తించిందని తెలిపారు సిడబ్ల్యుసి సభ్యుడు గిడుగు రుద్రరాజు పిసిసి ప్రధాన కార్యదర్శి ఎస్ఎన్ రాజా ఈ నియామకానికి కృషి చేశారని కృతజ్ఞతలు తెలిపారు అదేవిధంగా బాలేపల్లి మురళీధర్ మాట్లాడుతూ చాలా సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి సేవలందిస్తూ వస్తున్నానని తనను ప్రోత్సహించి మళ్ళీ నగర అధ్యక్షుడిగా నియమించిన పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు రెండు వేల ఇరవై ఏడులో గోదావరి పుష్కరాలు జరుగుతాయని ఈలోగా కార్పొరేషన్ ఎన్నికలు నిర్వహించి ప్రజాప్రతినిధులతో పాలక మండలి ఏర్పాటు కావాల్సి ఉందన్నారు అన్ని డివిజన్లకు ఇన్ఛార్జీలను నియమించి ప్రజల సమస్యలు పరిష్కారం దిశగా పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నామని వెల్లడించారు అనంతరం ఎన్ఎస్యువై రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గట్టి నవతారకేష్ ఆధ్వర్యంలో బాలేపల్లి మురళీధర్కి చిరు సత్కారం చేశారు ఈ మీడియా సమావేశంలో పిసిసి సభ్యుడు చింతాడ వెంకటేశ్వరరావు నగర మహిళా అధ్యక్షురాలు చామర్తి లీలావతి పార్టీ నాయకులు ఇద్దారావుతు సత్యనారాయణ యాళ్ల మాచరయ్య జి సత్యబాబు బండారు వెంకన్న రామానాయుడు మోర్తా అబ్బులు రమేష్ బాబు రాజు శెట్టి ప్రతాప్ మైదిలి తదితరులు పాల్గొన్నారు కాంగ్రెస్లో నియామకాలు కానీ వర్కింగ్ ప్రెసిడెంట్లు కానీ జిల్లా ఇన్ఛార్జీలు కానీ నియమించడం జరుగుతుంది స్థానికంగా ఉన్న ఇబ్బందుల వల్ల గత కొన్ని రోజులుగా నగర కాంగ్రెస్ బాధ్యత దూరంగా ఉంటున్న బాలేపల్లి మురళీ గారిని ఏదైతే మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా నియామక ప్రక్రియ జరుగుతుందో అందులో భాగంగా నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా మా పిసిసి అధ్యక్షురాలు షర్మిళారెడ్డి గారు నియమించడం జరిగింది మీకు తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా ఇద్దరు వర్కింగ్ ప్రెసిడెంట్స్ని కూడా నూతనంగా నియమించడం జరిగింది జేడి శీలంగా కానీ మస్తాన్ మల్లి గారు కానీ వీళ్ళిద్దరిని కూడా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్స్గా నియమించడం అలాగే ఒక ఇరవై ఐదు మందితో పొలిటికల్ అఫైర్స్ కమిటీ ఏర్పాటు చేయడం ఇలా అనేక కీలకమైన నిర్ణయాలు జాతీయ కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి నిర్ణయం తీసుకోవడం జరిగింది దీనికి సంబంధించి ఇవాళ పత్రిక సమావేశం నిర్వహిస్తూ నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా బాలేపల్లి మురళీధర్ నియమానికి పత్రికా సమావేశంగా మరొకసారి ప్రజలందరికీ తెలియజేస్తూ బాబు రాజమండ్రి కార్పొరేషన్ ఎలక్షన్స్లో మా నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్లి మురళీ ఆధ్వర్యంలో అన్ని వాటిల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపు తీసుకొని కృషి చేసే విధంగా అందరూ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా కలిసి పనిచేస్తారని తెలియజేస్తూ ఇవాళ ఈ పత్రికా సమావేశానికి రాజమండ్రి రాజమండ్రి రెండు నియోజకవర్గాలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాపలు మీ అందరికీ గత కొన్నేళ్లుగా నగర కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా అలవాటు ఉన్న కార్యాలయం కార్పొరేషన్ ఎలక్షన్లున్న నేపథ్యంలో నగరంలో మంచి సెంటర్లో త్వరలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది దానికి రాష్ట్ర స్థాయి నుంచి నాయకులు కూడా పాల్గొన్నారు పాల్గొన్న పెద్ద సంఖ్యలో ఆ కార్యక్రమం మీ అందరికీ తెలియపరుస్తాం ముఖ్యంగా ఇక్కడ సిడబ్ల్యూసీ మెంబర్ అయిన ఇరు రుద్రరాజు గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఐక్యమత్యంతో కష్టపడి ఏ కార్యక్రమం వచ్చినా రాష్ట్ర వ్యాప్తంగా రాజమండ్రిలో సక్సెస్ అయ్యే విధంగా కృషి చేస్తున్నాం అదేవిధంగా రాబో కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా బుద్ధరాజు గారి సాహిత్యంలో అలాగే మా రాష్ట్ర ప్రధాని గారి చేసి ఎస్ఎన్ రాజా గారు అనేక మంది రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా నుంచి రాష్ట్ర కాంగ్రెస్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు వీళ్ళందరి సాహిత్యంలో వీళ్ళ సలహాలు తీసుకుని కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పనిచేస్తారని తెలియజేస్తారు ముఖ్య కారణం ఏంటంటే మీరందరికీ తెలుసు నేను గత అనేక సంవత్సరాల నుంచి నాగరాధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించడం జరిగింది అయితే పేపర్ వేపరాటం అధిష్టానం మరీ ముఖ్యంగా మా నాయకులు నిర్మల రెడ్డి గారు కానీ అలాగే ఇక్కడ ఎంపీగా పోటీ చేసి గతంలో పిసిసి అధ్యక్షుడిగా పనిచేసినటువంటి ఇంటి రుద్రరాజు గారు కానీ మా ఎస్ఎం రాజా గారు కానీ అలా కొంతమంది వారు తప్పనిసరిగా మీ సేవలు కాంగ్రెస్ పార్టీ కావాలి నగరంలో మీ సేవలు మరలా అందించాలి అనే ఉద్దేశంతో నన్ను మరలా ప్రోత్సహించి ఈరోజు మరలా కొత్తగా నియామకం చేయడం జరిగింది వారందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి ముఖ్యంగా రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై ఏడులో మనకి పుష్కరాలు వస్తున్నాయి ఇదంతా కూడా ప్రతిష్టాస్త కాబట్టి లోకల్ ఎలక్షన్స్ వాడి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది కార్పొరేషన్ ఎలక్షన్స్ కంపల్సరీగా జరగా జరగాల్సిన అవసరం కూడా ఉంది కాబట్టి మా పార్టీ తరఫున నగరంలో ఉన్న అన్ని డివిజన్లో కూడా డివిజన్ ఛార్జీలు ఏర్పాటు చేసి రాబో ఎలక్షన్స్లో అభ్యర్థులు నిలబెట్టి మేము మా ఊరి దిశగా ఎలుపు దిశగా ప్రయాణిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా నగరాల్లో ఉన్న సమస్యలపైన ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తూ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లే ఆలోచనతో మేము ముందు జరుగుతామని అలాగే మీ అందరికీ తెలుసు గతంలో నగర కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఉండేది అలా రాబోయే రోజుల్లో కూడా వెంకట్ గారు చెప్పినట్టుగా మంచి స్థానంలో నగరంలో అందుబాటులో ఉండేటట్టు కార్యాలయం మరలా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆ కార్యాలయం నుంచి పార్టీకి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మేము పార్టీ ఆదేశించిన అన్ని కార్యక్రమాలను కూడా మేము చేస్తూ ప్రజల్లో గడడానికి మేము ఎక్కడ కూర్చున్న వాళ్ళే ఈ నాయకులు కార్యకర్తలు వీరే కాకుండా ఇంకా అనేక మంది ఉన్నారు నగరంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు అలాగే పరిసరాల్లో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కూడా అనేక మంది కాంగ్రెస్ నాయకులు ఉన్నారు వాళ్ళందరి సహకారంతో కూడా నేను నగరంలో కాంగ్రెస్ పార్టీని పటిష్టపరచడానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నా పైన మనలా ఈ నమ్మకం వచ్చినటువంటి అధిష్టానానికి అలాగే మా కోసం నా యొక్క వర్తని తెలుసుకుని మా పునర్నియామకానికి కృషి చేసినటువంటి శ్రీ గురుగురు రాజు గారికి అలాగే ఎస్ఎం రాజా గారికి అలాగే జిల్లా వినేక్ మంది పెద్దలు ఉన్నారు వారందరికీ కూడా సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి సహకారం కూడా